Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు వసుంధరలో వచ్చినటువంటి ఒక మూవీ ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఏ రూల్స్ ఫాలో అవ్వాలి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, నేను ఒక ఊరు రావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఎలాంటి ఆర్టికల్స్ అందుబాటులో లేక 2023లో వచ్చినటువంటి ఒక పాత న్యూస్ పేపర్ ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. మనం తెలుగు నుంచి ఇంగ్లీష్ ఎలా ట్రాన్స్లేట్ చేయాలి అనే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని కొంచెం పక్కన పెట్టండి ఈ ఒక్క రోజుకి, ఎందుకంటే ఇక్కడ ఎలాంటి ఆర్టికల్స్ నాకు అందుబాటులో లేవు కాబట్టి నాకు ఒక పక్కన దొరికినటువంటి ఒక పేపర్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. దయచేసి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తూ ఉండండి. ముందుగా చూడండి, ఈ డిసెంబర్ ఎంతో ప్రత్యేకం, ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి సింపుల్గానే ఉంటుంది ఈ సెంటెన్స్. ఎందుకంటే అదేంటి, ఈ డిసెంబర్, this December ఎంతో ప్రత్యేకం, is very special. This December అంటే ఈ డిసెంబర్, is very special అంటే ఎంతో ప్రత్యేకం, అంతే, అంతవరకే. తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ నెలలో కీలకమైన సినిమాలు ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. చూడండి, ఎన్నడూ లేని విధంగా అంటే దాన్ని ఎలా రాయాలంటే లైక్ నెవర్ బిఫోర్. చూడండి, మొదటగా ఫుల్ స్టాప్ తర్వాత మొదట రాసే అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. లైక్ నెవర్ బిఫోర్ అంటే ఎన్నడూ లేని విధంగా. ఒక మహేష్ బాబు సినిమాలో ఈ డైలాగ్ వినే ఉంటాం, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని, అలాంటిదన్నమాట, ఎన్నడూ లేని విధంగా. ఈ నెలలో కీలకమైన సినిమాలు ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. చూడండి, ఏం ముందుకొస్తున్నాయి? కీలకమైన సినిమాలు. ఇక్కడ సబ్జెక్ట్ కాబట్టి ముందు అది రాయాల్సి ఉంది. కీలకమైన సినిమాలు అంటే క్రూషియల్ ఫిలిమ్స్. క్రూషియల్ అంటే కీలకమైన. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. క్రూషియల్ ఫిలిమ్స్, కీలకమైన సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి.
Are hitting screens అంటే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఆర్ హిట్టింగ్ స్క్రీన్స్ అంటే ఆ మూవీ థియేటర్లన్నీ టచ్ చేస్తున్నాయని టూ ట్రాన్స్లేషన్ అయితే, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి ప్రేక్షకులకు ముందుకు వస్తున్నాయి అంటే ఏంటి? థియేటర్లోకి వస్తున్నాయని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆర్ హిట్టింగ్ స్క్రీన్స్ అంటే థియేటర్లకు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. ఇలాంటివి నేర్చుకోవాలి మనం. ఇంగ్లీష్ ఎంత నేర్చుకున్నాం, ఎంత గ్రామర్ నేర్చుకున్నాం అనే దానికంటే ఇలాంటి అప్రాప్రియేట్ పదాలు, ఏ సందర్భంలో ఎలాంటి పదాలు వాడాలో తెలుసుకోవడమే మంచి ఇంగ్లీష్ మాట్లాడడం. అది మాత్రం గమనించాలి. ఎప్పుడు? ఈ నెలలో. Crucial films are hitting screens this month. చూడండి, ఇలాంటివి గమనించాలి చాలా జాగ్రత్తగా. మంత్ చూడండి, like never before crucial films are hitting screens this month. ఎన్నడూ లేని విధంగా ఈ నెలలో కీలకమైన సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. Crucial films are hitting screens అంటే ఇవి ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే సంక్రాంతి, వేసవి లాంటి సీజన్లను తలపించేలా వందల కోట్ల ముందస్తు వ్యాపార లావాదేవీలతో చిత్రసీమ తలమునకలైంది. చూడండి, ఇలాంటి పదాలు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. తలమునకలైంది, తలపించేలా, ఈ పదాలు రాయడమే నిజమైన ఇంగ్లీష్. ఇలాంటి వాటికి సరైన పదాలు రాయడమే సరి అయిన ఇంగ్లీష్ అని నేను నమ్ముతాను. కాబట్టి చూడండి, రెమినిసెంట్. చూడండి, ఈ పదం గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది. రెమినిసెంట్ అంటే ఈ పదం తలపించేలా అనే అర్థం వస్తుంది. Reminiscent of seasons like, reminiscent of seasons like అంటే తలపించేలా సీజన్లను. అంటే ఏ సీజన్లు? సంక్రాంతి and summer. Sankranti అనేది ఒక సీజన్, అలాగే సమ్మర్ అనేది కూడా ఒక సీజన్. అంటే ఈ ఆర్టికల్ ప్రకారం సంక్రాంతి అండ్ సమ్మర్ అంటే చూడండి, సంక్రాంతి, వేసవి లాంటి సీజన్లను తలపించేలా. రెమినిసెంట్ అంటే తలపించడం, అంటే గుర్తుకు చేయడం. ఆఫ్ సీజన్స్, అలాంటి సీజన్లు. సంక్రాంతి, వేసవి లాంటి సీజన్లు తలపించేలా ఏమైంది? వందల కోట్ల ముందస్తు వ్యాపార లావాదేవీలతో చిత్రసీమ తలమునకలైంది. ఇప్పుడు ఏం రాయాలంటే చిత్రసీమ రాయాల్సి ఉంది. చిత్రసీమ అంటే ఏంటి? The film industry. మనం ఒక ప్రత్యేకమైనటువంటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి చెప్తున్నాం కాబట్టి the film industry అంటే చిత్రసీమ లేదా చిత్రరంగం అని కూడా చెప్పొచ్చు. The film industry has been hit. ఇదంతా ప్రజెంట్ టెన్స్లోనే చెప్తున్నాం. ఒకటి సింపుల్ ప్రజెంట్ కావచ్చు, ఒకటి ప్రజెంట్ పర్ఫెక్ట్ కావచ్చు, గుర్తుపెట్టుకోవాలి. The film industry has been hit అంటే తలమునకలైంది అనే అర్థంలో ఉంటుంది, ఎగ్జాక్ట్గా కాదు. చూడండి, ఇంకా పూర్తి చేసిన తర్వాత మీకు అర్థం కావచ్చు దీని యొక్క meaning. The film industry has been hit with hundreds of crores.
విత్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ అంటే వందల కోట్ల రూపాయలతో, ఆఫ్ అడ్వాన్స్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్. చూడండి, the film industry అంటే చిత్రసీమ లేదా చిత్రరంగం, హ్యాస్ బీన్ హిట్ ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాస్ బీన్ హిట్ అంటే ముంచెత్తింది, తలమునకలైంది. దేనితో? విత్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ వందల కోట్ల రూపాయలతో, ఆఫ్ అడ్వాన్స్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అంటే అడ్వాన్స్ అంటే ముందస్తు, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అంటే వ్యాపార లావాదేవీలు. ఆల్రెడీ ఇక్కడ విత్ అని చెప్పుకున్నాం కాబట్టి లావాదేవీలతో. చూడండి, వేసవి లాంటి సీజన్లను తలపించేలా వందల కోట్ల ముందస్తు వ్యాపార లావాదేవీలతో చిత్రసీమ తలమునకలైంది. Reminiscent of seasons like Sankranti and summer, the film industry has been hit with hundreds of crores of advance business transactions. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా లింక్ చేసుకుంటూ లింక్ చేసుకుంటూ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొన్ని నెలలుగా స్తబ్దుగా కనిపిస్తున్న తెలుగు సినిమా బాక్సాఫీస్కి ఇది మంచి పరిణామం. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. స్తబ్దుగా అంటే ఏంటో చూద్దాం ఒకసారి. చూడండి, ఇది మంచి పరిణామం అంటే ఒక మంచి ఫలితం అన్నట్టు. అప్పుడు ఏం రాసుకోవాలంటే ముందుగా ఇది మంచి పరిణామం రాసుకోవాల్సి ఉంది. It is a good result. It is a good result అంటే ఇది ఒక మంచి ఫలితం. దేనికి మంచి పరిణామం? తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్కి, అంటే for the Telugu film box office. It is a good result, ఇది ఒక మంచి పరిణామం, for the Telugu film box office, Telugu cinema box ఆఫీస్కి. చూడండి, కొన్ని నెలలుగా స్తబ్దుగా కనిపిస్తున్న తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్కి. చూడండి, కొన్ని నెలలుగా స్తబ్దుగా కనిపిస్తున్న తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్కి కాబట్టి బాక్స్ ఆఫీస్ తర్వాత మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. విచ్. చూడండి, ఇది సెంటెన్స్ పూర్తి చేసిన తర్వాత నేను చెప్తాను ఇది ఎలా రాశాను. Which has been stagnant, ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. స్టాగ్నెంట్ అంటే స్తబ్దుగా. చాలామందికి తెలియకపోవచ్చు తెలుగులో స్తబ్దుగా అంటే కదలకుండా, ఎటు కూడా మూమెంట్ లేకుండా. Which has been stagnant for a few months అంటే కొన్ని నెలలుగా. ఫర్ ఎ ఫ్యూ మంత్స్ అంటే కొన్ని నెలలుగా. హ్యాస్ బీన్ స్టాగ్నెంట్ అంటే స్తబ్దుగా ఉంది. చూడండి, ఈ విచ్ అనేది ఎప్పుడు రాయాలంటే ఏదైతే కొన్ని నెలలుగా స్తబ్దుగా కదలకుండా ఉందో అదే Telugu cinema box office అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కొన్ని నెలలుగా స్తబ్దుగా కనిపిస్తున్న తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్కి ఇది మంచి పరిణామం అంటే it is a good result for the Telugu film box office which has been stagnant for a few months. అలాగే సినిమాకి క్లైమాక్స్ లాంటి డిసెంబర్ మాసం విజయాల్ని నమోదు చేసిందంటే వచ్చే సంక్రాంతికి ఇది శుభ సంకేతం. చూడండి, ఇది శుభ సంకేతం అంటే మనం ఏం రాయాలంటే it is a good sign. మనం ఇదంతా ప్రజెంట్ టెన్స్లోనే రాస్తున్నాం, గుర్తుపెట్టుకోవాలి. It is a good sign అంటే అది మంచి సంకేతం లేదా అది శుభ సంకేతం. దేనికి శుభ సంకేతం? వచ్చే సంక్రాంతికి అంటే for the upcoming Sankranti. The upcoming అంటే రాబోయే, వచ్చే అని కూడా అనొచ్చు. ఫర్ the upcoming Sankranti, ఇది శుభ సంకేతం వచ్చే సంక్రాంతికి అంటే ఫర్ the upcoming festival అంటే సంక్రాంతి పండుగకి. చూడండి, డిసెంబర్ మాసం విజయాల్ని నమోదు చేసిందంటే కాబట్టి మనం ఎలా రాయాలంటే చూడండి, సంక్రాంతి ఫెస్టివల్ that అది the movie success in December, that the movie success in December serves as a climax అంటే సినిమాకి క్లైమాక్స్ వంటి, యాజ్ ఏ క్లైమాక్స్ అంటే క్లైమాక్స్ వలె, డిసెంబర్ మాసం విజయాల్ని, the movie success in December అంటే డిసెంబర్ మాసం విజయాల్ని. చూడండి, మొత్తంగా చెప్పుకుందాం. సినిమాకి క్లైమాక్స్ లాంటి డిసెంబర్ మాసం విజయాల్ని నమోదు చేసిందంటే వచ్చే సంక్రాంతికి ఇది శుభ సంకేతం. It is a good sign for the upcoming Sankranti festival that the movies అంటే మూవీ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి that movie success in December serves as a climax అంటే క్లైమాక్స్లా పనిచేస్తుంది అనే అర్థం వస్తుంది సర్వ్స్ అంటే. చూడండి, మొన్న శుక్రవారమే వచ్చిన రణబీర్ యానిమల్ వసూళ్లతో ఇప్పటికే అదరగొడుతుంది. చూడండి, రణబీర్స్ యానిమల్ అని రాయాల్సింది, రణబీర్స్ ఇక్కడ అపాస్ట్రఫీ ఉండాలి. రణబీర్స్ యానిమల్ సినిమా పేరు కాబట్టి క్యాపిటల్ లెటర్ రాయాలి ఫస్ట్ అక్షరం. రణబీర్స్ యానిమల్ అంటే రణబీర్ యొక్క యానిమల్. ఇక్కడ కూడా అలాగే ఉంది, రణబీర్ యానిమల్. ఇక్కడ చూడండి, which came out last Friday. Which came out last Friday అంటే చూడండి, విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే గత శుక్రవారం బయటికి వచ్చిందో అదే ఆ యానిమల్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Ranbir's Animal which came out last Friday doing well with its collections. Doing well with its collections అంటే వసూళ్లతో ఇప్పటికే అదరగొడుతోంది. చూడండి, ఏదైతే గత శుక్రవారం వచ్చిందో అదే రణబీర్ యొక్క Animal is already doing well with its collection. అది వసూళ్లతో ఇప్పటికే అదరగొడుతోంది. డూయింగ్ వెల్ అంటే అదరగొట్టడం, విత్ ఇట్స్ కలెక్షన్స్ అంటే వసూళ్లతో, కలెక్షన్స్ అంటే వసూళ్ళు, విత్ అంటే తో, ఇట్స్ దాని యొక్క, దాని యొక్క అంటే యానిమల్ యొక్క వసూళ్లతో అదరగొడుతోంది. అలాగే ఓ బాలీవుడ్ హీరో సినిమా ఈ స్థాయిలో వసూళ్లు సాధించడం ఆషామాషి కాదు. చూడండి, ఆషామాషి ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఆషామాషి అంటే అంత తేలికైంది అని, తేలికైంది కాదు అని. కాబట్టి మనం ఏం రాసుకోవాలంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఆషామాషి కాదు అనే దగ్గర నుంచి. It is not insignificant. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. It is not insignificant. Insignificant అంటే అల్పమైన లేదా తేలికైన, తేలికైన విషయం కాదు. It is not insignificant that అది a Bollywood movie, a Bollywood movie అంటే ఇది అంత తేలికైన విషయం కాదు. That a Bollywood movie, that a Bollywood hero movie అంటే అది అంత తేలికైన విషయం కాదు. దట్ అది, ఏ బాలీవుడ్ హీరో మూవీ అంటే Bollywood hero cinema, is earning at this level, ఈ లెవెల్లో వసూళ్లు సాధించడం, ఈ లెవెల్లో వసూళ్లు సాధించడం ఆషామాషీ కాదు. ఓ బాలీవుడ్ హీరో సినిమా ఈ స్థాయిలో వసూళ్లు సాధించడం ఆషామాషీ కాదు. It is not insignificant that a Bollywood hero movie is earning at this level. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా వాడుతూ ఉండాలి స్ట్రక్చర్స్. అలాగే మరోవైపు రాబోయే సినిమాలు ప్రేక్షకుల్ని ఊరిస్తున్నాయి. మరోవైపు అంటే ఆన్ the other hand, ఇలాంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్ the other hand అంటే మరోవైపు. రాబోయే సినిమాలు ప్రేక్షకుల్ని ఊరిస్తున్నాయి. అప్కమింగ్ మూవీస్ అంటే రాబోయే సినిమాలు ఏం చేస్తున్నాయి? ప్రేక్షకుల్ని ఊరిస్తున్నాయి. Are captivating the audience. Upcoming movies are captivating అంటే మంత్రముగ్ధులు చేస్తున్నాయి, ఆకర్షిస్తున్నాయి లేదా ఊరిస్తున్నాయి the audience ప్రేక్షకుల్ని. ఆన్ the other hand మరోవైపు. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి.
అలాగే ఈ జోరు ఈ నెలంతా కొనసాగిందంటే 2023 విజయవంతంగా ముగిసినట్టే. చూడండి, నాకు ఎలాంటి ఆర్టికల్ దొరకక ఈ చిన్న న్యూస్ పేపర్ కటింగ్ తీసుకొని చేయడం జరిగిందని ఇంతకుముందే చెప్పాను, దయచేసి అర్థం చేసుకోగలరు. ఈ జోరు ఈ నెలంతా కొనసాగిందంటే 2023 విజయవంతంగా ముగిసినట్టే. ముందేం రాయాలంటే ఈ జోరు ఈ నెలంతా కొనసాగిందంటే, if this momentum, momentum అంటే జోరు గుర్తుపెట్టుకోవాలి. If this momentum continues కొనసాగుతుండడం, if అంటే అయితే, if this momentum continues అంటే ఈ జోరు, మొమెంటం అంటే జోరు, కంటిన్యూస్ అంటే కొనసాగుతుండడం, ఈ జోరు కొనసాగుతుందంటే త్రూ అవుట్ this month అంటే ఈ నెలంతా అయితే, ఇఫ్ అంటే అయితే, this momentum ఈ జోరు, కంటిన్యూస్ కొనసాగితే, ఈ జోరు ఈ నెలంతా కొనసాగిందంటే 2023 విజయవంతంగా ముగిసినట్టే. Then అప్పుడు, 2023 అంటే 2023 సంవత్సరం, will have ended successfully. ఇది భవిష్యత్తులో చెప్పుకుంటున్నా అంటే future perfect tense. Will have ended successfully అంటే ఈ జోరు ఈ నెలంతా కొనసాగిందంటే then అప్పుడు 2023 will have ended అంటే ముగుస్తుంది, ఇంకా ముగియలేదు, భవిష్యత్తులో చెప్తున్నాం. సక్సెస్ఫుల్లీ విజయవంతంగా ముగిసినట్టే. చూడండి, ఈ విధంగా ఒక్క చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తూ ఉండండి.